నాగార్జున సాగర్ డ్యాం జలకళను సంతరించుకుంది. ఎగువ ప్రాజెక్టులన్నీ నిండుకుండలా మారి వచ్చిన నీటిని వచ్చినట్లు దిగువకు విడుదల చేస్తుండటంతో నాగార్జున సాగర్ జలాశయానికి భారీగా వరద ప్రవాహం వచ్చి చేరుతుంది. ఎగువ శ్రీశైలం జలాశయం 7 క్రస్ట్ గేట్లను 10 అడుగుల మేర ఎత్తి 1,93,634 క్యూసెక్కుల నీటిని ప్రధాన జల విద్యుత్ కేంద్రం ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేపడుతూ 66,280 క్యూసెక్కుల నీటిని, మొత్తం 2,81,352 క్యూసెక్కుల నీటిని దిగువన ఉన్న నాగార్జున సాగర్ రిజర్వాయర్కు విడుదల చేస్తున్నారు. దీనితో శనివారం సాయంత్రానికి నాగార్జున సాగర్ డ్యాం 26 క్రస్ట్ గేట్లను 5 అడుగుల మేర ఎత్తి 2,09,794 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. సాగర్ ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులకు గాను ప్రస్తుతం 589.70 అడుగుల వద్ద నీరు నిల్వ ఉంది. డ్యాం పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 312 టీఎంసీలు కాగా ప్రస్తుతానికి 311.1486 టీఎంసీల నీరు నిల్వ ఉంది. ప్రధాన జల విద్యుత్ కేంద్రం ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేపడుతూ 32,764 క్యూసెక్కుల నీటిని, కుడి కాలువ ద్వారా 9,019 క్యూసెక్కుల నీటిని, ఎడమ కాలువ ద్వారా 6,325 క్యూసెక్కుల నీటిని, ఎస్ఎల్బీసీ ద్వారా 2,400 క్యూసెక్కుల నీటిని, లో లెవెల్ కెనాల్ ద్వారా 300 క్యూసెక్కుల నీటిని, మొత్తం 2,60,602 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. నాగార్జున సాగర్ ప్రాజెక్టు 26 క్రస్ట్ గేట్ల ద్వారా పరవళ్లు తొక్కుతున్న కృష్ణమ్మ అందాలను చూసేందుకు పర్యాటకులు వర్షాన్ని సైతం లెక్క చేయకుండా భారీగా తరలివచ్చారు. సాగర్ వద్ద కృష్ణమ్మ పరవళ్లు చూసి పర్యాటకులు సెల్ఫీలు దిగుతూ ఆనందాన్ని వ్యక్తం చేశారు. పర్యాటక ప్రాంతాలైన అనుపు, బుద్ధవనం, కొత్త వంతెన, పాత వంతెన తదితర ప్రాంతాల్లో పర్యాటకుల సందడి నెలకొంది. మండలంలోని సత్రశాల వద్ద కృష్ణానదిపై నిర్మితమైన నాగార్జున సాగర్ టెయిల్ పాండ్ విద్యుత్ ప్రాజెక్టుకు శనివారం మధ్యాహ్నం నుంచి భారీగా వరద నీరు రావడంతో 18 రేడియల్ క్రస్ట్ గేట్ల ద్వారా 3,06,500 క్యూసెక్కుల నీటిని పులిచింతలకు విడుదల చేస్తున్నట్లు ఎస్ఈ వెంకటరమణ తెలిపారు. 10 గేట్లను 4 మీటర్లు, 8 గేట్లను 2.5 మీటర్ల మేర ఎత్తేయమన్నారు. శుక్రవారం అర్ధరాత్రి 12 గంటల వరకు 2 యూనిట్ల ద్వారా 1.155 ఎంయూల విద్యుత్ తయారైంది అన్నారు. శనివారం మధ్యాహ్నం నుంచి విద్యుత్ ఉత్పత్తిని నిలిపివేసినట్లు తెలిపారు. ఎగువన ఉన్న నాగార్జున సాగర్ నుంచి 3,10,000 క్యూసెక్కుల నీరు వస్తుందన్నారు. రిజర్వాయర్లో 74.45 మీటర్ల మేర నీరు ఉండగా ఈ నీరు 6.376 టీఎంసీలకు సమానం.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.